హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే పొద్దున్నే స్టార్ట్ చేశానన్నమాట ఇంట్లో పని అంతా కూడా. పొద్దున్నే నేను ఏ విధంగా అయితే చేసుకుంటాను ఇంట్లో పని ఈ వీడియోలో అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. నేననే కాదులండి, ప్రతి ఒక్క ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఇలాగే మొదలుపెట్టి పని అంతా కూడా ఇలా కంప్లీట్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ పని ఎవరికి కూడా కంటికి అంతగా కనిపించదనమాట. మీరు ఏం చేశారనే మాట ఈజీగా అంటారు. నేనైతే ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను చూడండి. పొద్దున లేచి ఇంట్లో అంతా కూడా నీట్గా ఊడ్చుకురావాలని ఇవన్నీ కూడా తీస్తున్నాను అనమాట. వర్షానికి జల్లు పడకుండా నేను ఇట్లా గుమ్మానికి అయితే క్లాత్ వేశాను. మా ఆయన గారు అయితే వల కూడా పంచలోనే ఇట్లా ఆరబెట్టుకున్నారు. మాకు పెద్దగా ప్లేస్ అనేది ఏముండదు, వంటగది పక్కనే చిన్న ప్లేస్ అనమాట. ఉన్న దాంట్లోనే మనం వాడుకోవాలి కాబట్టి మా ఆయన గారు అయితే వాళ్ళు ఇవన్నీ ఆరేశారు. ఇక నేను వంటగది డోర్ అయితే తీసేసాను. చూడండి అంతా కూడా చీకటిగా ఉందన్నమాట. అంటే పొద్దున్నే మబ్బు పట్టింది బయట, రాత్రంతా ఒకటే వర్షం పడింది. ఇక దాంతో ఇల్లు కూడా చీకటిగా అనిపిస్తుంది. ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేస్తున్నాను నేను. జల్లు పడకుండా అయితే ఈ క్లాత్ అయితే మేము ఇలా గుమ్మానికి అయితే కట్టాను నేను. ఇక ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఇవన్నీ కూడా సర్దేసి నీట్గా గదులన్నీ రెండు గదులు కూడా శుభ్రంగా ఊడ్చుకురావాలి. ఒక పక్కన జల్లు పడతానే ఉందండి. వర్షం అసలు 3 రోజుల నుంచి కూడా పడతానే ఉంది. చూడండి, సాయంత్రానికి వచ్చి మా ఆయనగారు అయితే అట్లా వల అనేది ఆరబెట్టుకుంటూ ఉంటారు. మళ్ళీ తెల్లారి పొద్దున్నే తెల్లారగట్లేసి చెరువుకైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇంట్లో లేరు. తెల్లారగట్లే వెళ్ళిపోయి మళ్ళీ 9 ఆ టైం అప్పుడు అయితే తిరిగి వస్తుంటారనమాట. అంటే నైట్ వేసిన వలలో చూసుకుంటానికైతే వెళ్తారు. ఆయన వచ్చేసరికి అయితే నేను భోజనం రెడీగా ఉంచాలని చెప్పి పొద్దున్నే లేసి పనులన్నీ కూడా చేసేసుకుంటాము. అంటే టిఫిన్ అనేది చేస్తే మాకు ఇక లేట్ అయిపోతుందని చెప్పి ఒక్కసారి భోజనం తయారు చేస్తాను నేను. మా ఆయన వచ్చేసరికి అయితే నాకు ఇంట్లో పని అంతా త్వరగా అయిపోవాలని చెప్పేసి నేనైతే చేసేసుకుంటున్నాను. ప్రతిరోజు కూడా ఇలాగే ఇంట్లో పనులన్నీ చేసేసుకున్న తర్వాత నేను ఏదైనా వీడియో పెట్టాలంటే నేను అప్పుడు టైం అనేది కేటాయిస్తానమాట. 2-3 గంటలు అయితే పడుతుంది నాకు. అంటే నేను ఏది చేసినా వీడియోని జరుపుకుంటూ మీకు క్లియర్గా చూపించాలి కాబట్టి అంత రిస్క్ చేసుకుంటూ ఉంటాం. మాకంటూ ఒక మనిషి సపోర్ట్ ఉండి తీస్తూ ఉంటే అంత ఇబ్బంది ఉండదు. మనమే సెట్ చేసుకొని వీడియో కోసం మనమే కనిపిస్తూ వీడియో తీయాలంటే చాలా ఇబ్బంది అయిపోయిద్ది. కానీ తప్పదు కదండి, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. టైం కేటాయించాలంటే కేటాయించలేరు. ఇక అది నా వరకే సరిపోయింది పని అనేది.
ఇదంతా కూడా క్లీన్ చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడు వంటగదిలో సామానం అన్నీ కూడా ఖాళీ చేసేసి బయట వేసుకొని వర్షం తగ్గిన తర్వాత చేద్దాం అనుకుంటే మాత్రం ఇప్పట్లో అయితే తగ్గదండి. నిన్న కూడా అంతే, సాయంత్రం వరకు సన్నటి చినుకు వర్షం పడతానే ఉంది. అటు పెద్ద వర్షం కాదు, ఇటు అలానే చిన్న వర్షం కాదు, అట్లా పడిందనమాట. ఇక ఎండ పొడ అనేది బయటికి అసలు కనిపించట్లేదు. ఇక 3 రోజుల నుంచి అలా ఉంది వాతావరణం, అన్ని చోట్ల అలాగే ఉంది. ఇక నేనైతే ఇక వర్షంలోనే త్వరగా ఇప్పుడు కొంచెం అయితే కొంచెం ఆగిందనమాట వర్షం. ఇక పెందలాండే చేసేసుకుంటే మళ్ళీ మబ్బులు పట్టేసి వర్షం పడతాం ఆగదు. ఇక నేనైతే ఇక స్టార్ట్ చేసేసుకుంటున్నాను అనమాట పని అయితే. నేను ఇప్పుడు వంటలు అయితే ఖాళీ చేశాను సామాను. ఇక రోజు ఇలాగే చేసే పనులే పెడతానని మాత్రం అనుకోకండి. ఈరోజు ఏంటంటే నేను డైలీ చేసే పని మాత్రం చూపిస్తున్నాను, కానీ డైలీ ఇలాగే మీకు బోరు కొట్టే విధంగా అయితే వీడియోలు అయితే తేను. దయచేసి మాత్రం మీరు నా వీడియోలు చూసి అమ్మో ఏం కూడా మొదలేసింది ఇలా చేస్తున్నారు, సామానం తోముకుంటాం అని బట్టలు ఉతుకుంటాం ఇవే చూపిస్తున్నారు అది అని మాత్రం అనుకోకండి. నేను మంచి మంచి కూరలు కూడా ఇలా చేయటం అనే చూపిస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే మా ఆయనగారు చేపలు పడతారు. చేపలు పట్టినప్పుడు ఇక్కడ పట్టుకొచ్చే రకరకాల చేపలు ఇవన్నీ కూడా కూరలు చేస్తాను. చేసినప్పుడు ఆ వీడియో అనేది మీకు కంపల్సరీగా పెడతా ఉంటాను. చూడండి, వర్షం అయితే పడుతుందన్నమాట. తల నానకుండా ఇక నేను కండవ అయితే వేసుకొని సామానం అయితే తోమేసుకుంటున్నాను. తల నానినప్పుడైతే మరీ ఇబ్బంది పడతామన్నమాట. జలుబులు జ్వరాలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కాబట్టి వర్షంలో పని చేసిన ఆ తలకి కవర్ కానీ లేదంటే ఏదైనా తుండు కానీ అట్లా వేసుకొని చేస్తూ ఉంటారన్నమాట. పని మాత్రం ఆగదు కండి. మనం వర్షం పడుతుందని మనం భోజనం చేయకుండా ఉండలేము, ఇంట్లో పనులు కూడా చేసుకోకుండా ఉండలేము కదా. ఈ ఎక్కడ ఎక్కడ పడేసి ఉండలేము. ఇక నీట్గా చేసేసుకోవాలి పని అనేది. ఇప్పుడైతే సామానం తోమటం అయితే అయిపోయింది కదా. ఇక నేనైతే ఇవి ఇంట్లో పెట్టేసి ఇక మోటార్ ఇవన్నీ ఆన్ చేసి నీళ్ళు పట్టుకుంటాం, ఇవన్నీ కూడా ఉంటాయండి. పొద్దున్నే పనులు అనేది గట్టిగా 2-3 గంటలు అయితే పడుతుంది అన్నమాట. ఇవన్నీ కూడా సర్దాలంటే. ఇక డైలీ నేను చేసే పని ఇదనమాట. ఒక్క వీడియోలో మాత్రమే ఇలా చూపిస్తాను మీకు. తర్వాత ఎప్పుడు కూడా ఇట్లా మేము కొంతమందికి ఇష్టం అనేది ఉండదులండి, ఇట్లా ప్రతిదీ చిన్నదానికి కూడా చూపిస్తున్నారు అంటుంటారు. అట్లా విసుగుదల అనేది మీకు రాకుండా ఉండకుండా నేను మంచి వీడియోలు పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే నేను ఇక బ్రష్ చేసేసి వంటగదిలోకి వెళ్ళాలి కాబట్టి మనం బ్రష్ చేసేసి నీట్గా ఇక వంట స్టార్ట్ చేయాలన్నమాట నేను. ఇక అందుకోసం అయితే ముందు బ్రష్ చేసేస్తున్నాను.
చూడండి, ఇప్పుడైతే నేను మొదలు పెట్టేశాను, వంటగదిలోకి అయితే వచ్చేసాను. సామాను అన్నీ కూడా తోమిని ఉన్నాయి కదా, ఇక అవన్నీ కూడా సర్దేసుకొని ఇక కూర ఏం చేయాలని ఆలోచిస్తా ఇక సామానం అయితే సర్దుతూ ఉంటున్నాను నేనైతే. ఇక సర్దటం అయిపోయిన తర్వాత ఈరోజైతే పప్పు వండుదామని అయితే అనుకున్నానండి. అదేంటి మీరు చేపలు పడతారు కదా, ఏ చేపల కూర చూపిస్తామని అనుకున్నానని మీరు అనుకోవచ్చు. కానీ ఎంత చేపలు పట్టినా డైలీ తినలేం కదండి, వారంలో ఏదో 2-3 సార్లు అయితే తినగలుగుతాము. ఇక మధ్యలో కూరగాయలు కానీ పప్పు ఇలాంటివి మేము కూడా అలాంటివి వాడుతూ ఉంటాము. పప్పు అయితే కడిగి పొయ్యి మీద అయితే పెట్టేసాను. ఓ పక్కన అయితే అన్నం కూడా ఓ పక్కన పెడదామని చెప్పి పప్పు అయితే కడుగుతున్నాను చూడండి. పప్పు కడిగాను, అలాగే బియ్యం కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా పొయ్యి మీద పెట్టేస్తే ఇక ఈ మిగతా ఉన్నవి కూరగాయలు కానీ ఇలాంటివి కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసాను నేను. ఇక మా ఆయన గారు వచ్చే టైం అయ్యిందని చెప్పేసి నేను రెండు కూడా ఒకసారి పొయ్యి మీద పెట్టేశాను. త్వరగా అయిపోయింది అనమాట పని ఇట్లాగైతే. ఇప్పుడైతే టమాటాలు అయితే కట్ చేసుకుంటాను. టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ తాలింపులోకి అనమాట. ఇవి ఉల్లిపాయ పప్పులో అయితే టమాటా వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నేను కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. వీడియో ఇలా ఎందుకు వచ్చిందో తెలియట్లేదండి. నేనైతే మామూలుగానే తీశాను, మరి షార్ట్ వీడియో లాగా అలా వచ్చేసింది. చిన్న మిస్టేక్ అయితే జరిగినట్టుంది. ఇక చూడండి, ఇప్పుడైతే నేను కూరగాయలు అయితే కట్ చేసేసాను. ఇక పప్పు ఇక పొయ్యి మీద అయితే పెట్టేశాను.
ఈయన
ఇప్పుడు కరెంట్ అయితే పోయేటట్లుందనమాట.
ఓయ్
వర్షం పడిన రోజు మాకైతే కరెంటు పోతూ ఉండిద్ది. కరెంటు ఉన్నప్పుడే మంచినీళ్ళు అయితే పట్టుకుందామని నేనైతే మా పిల్ల అయితే మోటార్ వేసేసింది. వేసిన వెంటనే మంచినీళ్ళు అయితే పట్టుకుంటున్నాను అనమాట నేను. మాకు పొద్దున పూట లేదంటే సాయంత్రం ఒక టైం అనేది ఉండిద్దండి మంచినీళ్ళకి. మేము వాడుకునే నీళ్ళు పట్టుకోవాలంటే టైం ప్రకారం వస్తాయి అన్నమాట. అలా వచ్చినప్పుడే నీళ్ళు అనేది స్టాక్ పెట్టుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి అయితే 2-3 రోజులు కూడా మాకు నీళ్ళు అనేది రాదు.
ఒక బిందెనా?
అప్పుడైతే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మా ఇంటి చుట్టూ కొబ్బరి తోటలు ఉంటాయి కాబట్టి అలా తోటల్లోకి వెళ్ళి మేము బోర్ల దగ్గర అయితే తెచ్చుకుంటూ ఉంటాము. మాకు నీళ్ళ ఇబ్బంది అనేది అలా ఉంటుంది. మా ఊరంతటికి కూడా ఒకటే మోటార్ అనమాట. అందరికి టైం ప్రకారంగా నీళ్ళు అనేది వేస్తూ ఉంటారు.
చూడండి, పప్పు అయితే అయిపోయింది. మెదుపుతున్నాను. పప్పు అయితే మెత్తగా మెదిపేసి తాలింపు అయితే వేద్దాం అనుకుంటున్నాను నేనైతే.
స్క్రీన్ షాట్లు తీసుకోవచ్చు.
లేకపోతే స్క్రీన్ షాట్లు తీసుకుని పెడతాను. చూడండి, పప్పు అయితే తాలింపు అయితే అయిపోతుంది. పప్పు తాలింపు అయిపోయింది. పని అయితే చాలా వాటికి అయిపోయింది. మా ఆయన గారు కూడా వచ్చేస్తున్నారండి చెరువు దగ్గర నుంచి. ఇక ఆయన ఏం పట్టుకొచ్చారు అనేది కూడా మీకు చూపిస్తాను. ఓకేనండి. చూడండి, పని నుంచి చెరువు దగ్గర నుంచి అయితే వచ్చేసారు. మరి చేపలు తీసుకొచ్చారా, మరి రొయ్యలు తీసుకొచ్చారా అనేది మీకు చూపిస్తాను. పొద్దున్నే తెల్లారగట్లు వెళ్ళారండి వాళ్ళు ఆయన చూడటానికి అయితే. ఇప్పుడు చూడండి, ఈరోజు అయితే నాకు కంప్లీట్గా ఇలాగ సరిపోయిందండి నాకు వీడియో తీసుకుంటాం అనేది. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. దయచేసి వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఇక్కడ ఉండి జూమ్ చేస్తున్నాను.
మీరు చేసే చిన్న లైక్ మాకు చాలా సంతోషాన్ని ఇచ్చిద్ది. ప్లీజ్ మర్చిపోకండి, ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు లైక్ చేయండి. మేము చూడండి ఈ విధంగా మా జీవన విధానం అనేది జరిగిద్ది అనమాట. మా ఆయనగారు చేపలు పట్టుకొని తీసుకురావటం, వాటిని అమ్ముకొని మాకు ఇంట్లో గడుపుకుంటాం అనేది జరిగిద్ది. చూడండి, రొయ్యలు అయితే తీసుకొచ్చారు మా ఆయనగారు. ఇలా ఇవన్నీ కూడా మారుబేరానికి అయితే వేసేస్తారనమాట. ఇవన్నీ తూకం వేసుకొని ఎంత ఉన్నాయో చూసుకొని అమ్ముకుంటాం మేమైతే ఇప్పుడు. ఇదండి మాకు, మేము డైలీ కూడా ఈ విధంగా అయితే బతుకుతుంటాం అన్నమాట. ఈ పని మీద చేసుకుంటాడు మా ఆయనగారు అయితే ఎప్పుడు కూడా చేపలు పడతా ఉంటారు. ప్రతిరోజు కూడా మేము ఇదే విధంగా ఉంటామండి. ఇక నేను వచ్చేసి ఇంట్లో పనులు చేసుకుంటాను. మామూలుగా వర్షం పడిందని ఇంటి దగ్గర ఉన్నాను, కానీ లేదంటే నేను కూడా పనికి వెళ్తానండి. ఓకేనండి, మా వీడియో నచ్చితే మాత్రం.